మొత్తంగా 175 నియోజకవర్గాలకు సంబంధించి జరిపిన ఈ సర్వేలో ప్రజలు man of the match, man of the series Pawan కళ్యాణ్కే ఇచ్చారు. నమస్కారం. మరో 3 రోజుల్లో మన రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడబోతున్నాయి. ఈ ఎన్నికల్లో వేవ్ ప్రభంజనం సృష్టించబోతోంది. జరిగిన 175 నియోజకవర్గాల ఎన్నికల ఫలితాల్లో 163 స్థానాలతో కూటమి గెలవబోతోంది. వైసీపీ 12 సీట్లకే పరిమితం కాబోతోంది. దీనికి సంబంధించి సంక్షేమ పథకాలు గట్టి పోటీనైతే ఇచ్చాయి, కానీ వేవ్ గెలుపుకి పూర్తి స్థాయి అవకాశం ఇచ్చింది. షర్మిల కడప నియోజకవర్గంలో గెలవబోతున్నారు. పులివెందుల జగన్ ఓడిపోబోతున్నారు. ఇదంతా కూడా సంక్షేమ పథకాల అంశానికి సంబంధించి గట్టి పోటీ ఉండటం వల్ల జరుగుతున్న ప్రక్రియ, కానీ వేవ్ అనేది ప్రజల్లో పూర్తిగా కనిపిస్తున్నది. దీనివల్ల 163 స్థానాలు కూటమి గెలుచుకుంటోంది. ఈ 163 స్థానాల్లో గట్టి పోటీ ఇచ్చే స్థానాలు, సాధారణ పోటీ ఇచ్చే స్థానాలు, గెలుపు తక్కువ స్థాయి ఉన్న స్థానాల కోసం మీకు వివరణ ఇస్తున్నాను. సంక్షేమ పథకాలు గెలిపిస్తాయన్న నమ్మకాన్ని కలిగి ఉండటం వల్ల, అదే స్థాయిలో వేవ్ పనిచేయటం వల్ల 97 స్థానాల్లో గట్టి పోటీ ఏర్పడింది. స్వల్ప తేడాతో చాలామంది ఓడిపోతున్నారు, స్వల్ప మెజారిటీతో చాలామంది గెలుస్తున్నారు. ఈ 97 స్థానాలు చాలా కీలకంగా మారనున్నాయి. ప్రభుత్వ ఏర్పాటుకు ఈ కీలకమైన స్థానాలు రాయలసీమలో తక్కువగాను, కోస్తాలో ఎక్కువగాను ఈ ప్రభావాన్ని చూపిస్తున్నాయి. రాయలసీమలో 55 నియోజకవర్గాల్లో 12 నియోజకవర్గాల్లో మాత్రమే వైసీపీ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోస్తా ప్రాంతంలో కూటమి వేవ్ పూర్తి స్థాయిలో కనిపిస్తోంది. మొత్తంగా 175 నియోజకవర్గాలకు సంబంధించి జరిపిన ఈ సర్వేలో ప్రజలు man of the match, man of the series Pawan కళ్యాణ్కే ఇచ్చారు. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి 1,19,211 ఓట్ల మెజారిటీతో పిఠాపురం నియోజకవర్గ ప్రజలు పవన్ కళ్యాణ్కి పట్టం కట్టబోతున్నారు. పిఠాపురం నియోజకవర్గానికి వచ్చేసరికి వంగ గీత గారికి 41,040 ఓట్లు వచ్చి ఉంటాయి. పిఠాపుర నియోజకవర్గ ప్రజలు పవన్ కళ్యాణ్కి 1,19,211 ఓట్ల మెజారిటీతో పట్టాభిషేకం చేయటం వల్ల వంగ గీత 41,045 ఓట్లకి పరిమితం కానున్నారు. ఇప్పుడు 175 నియోజకవర్గాల్లో మెజారిటీలకు సంబంధించి ఒకసారి విశ్లేషణ చేసుకుందాం. 97 స్థానాల్లో 1000 లోపు మెజారిటీ, వస్తుంది. 42 స్థానాల్లో 20,000 పై మెజారిటీ వస్తుంది. 29 స్థానాల్లో 25,000 పై మెజారిటీ వస్తుంది. 6 నియోజకవర్గాల్లో 40,000 పై మెజారిటీ వస్తుంది. ఒక నియోజకవర్గంలో ముందుగానే మనం చెప్పుకున్నట్లుగా పిఠాపురం నియోజకవర్గం రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ 1,19,211 ఓట్ల మెజారిటీతో PawanKalyan గెలవబోతున్నారు. 175 నియోజకవర్గాల్లో గట్టి పోటీ ఇచ్చినవి 97 స్థానాలు అయితే 42 స్థానాల్లో హోరాహోరీ పోటీ కలిగింది. 29 స్థానాల్లో ఉన్న మెజారిటీలో 21 స్థానాలు janasenaparty పూర్తిగా గెలుచుకుంటోంది. janasenaparty 2 MP స్థానాలు, 21 అసెంబ్లీ స్థానాలు గెలవటం వలనే రాష్ట్రంలో సంక్షేమ పథకాల స్థాయి పక్కకి నెట్టి ఒక వేవ్ ఏర్పడింది. ఈ వేవ్ 163 స్థానాలు కూటమికి తీసుకొచ్చే అవకాశాన్ని, బలాన్ని ఏర్పరచుకుంది. ఈ ఎన్నికల్లో 175 నియోజకవర్గాల్లో జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి 163 స్థానాలు సుమారుగా గెలిచే అవకాశం కనిపిస్తోంది. వైసీపీ 12 స్థానాలకే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తోంది. వెళ్ళిపోదాం. జిల్లాల వారీగా చూస్తే శ్రీకాకుళం జిల్లాలో 8 నియోజకవర్గాలు, ఇచ్చాపురం నియోజకవర్గంలో సుమారుగా 4,200 ఓట్లు మెజారిటీతో టీడీపీ గెలిచే అవకాశం ఉంది. పలాస 2,000 పైబడి, టెక్కలి 2,000 లోబడి, పాతపట్నం 7,000 పైబడి, శ్రీకాకుళం 10,000 పైబడి, ఆముదాల వలస 10,000 లోబడి, ఎచ్చెర్ల 10,000 పైబడి, నరసన్నపేట 9,000 లోబడి కూటమి మొత్తం 8 స్థానాలను గెలిచే అవకాశం కనిపిస్తుంది. విజయనగరం మొత్తం స్థానాలు 7, రాజాం 20,000 లోబడి మెజారిటీ, బొబ్బిలి 10,000 లోబడి మెజారిటీ, చీపురుపల్లి 4,000 పైబడి మెజారిటీ, గజపతి నగరం 3,000 పైబడి మెజారిటీ, నెల్లిమర్ల 4,000 పైబడి మెజారిటీ, విజయనగరం 9,000 పైబడి మెజారిటీ, శృంగవరపుకోట 4,000 పైబడి మెజారిటీ. కూటమి మొత్తం క్లీన్ స్వీప్ చేస్తోంది. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ ఎస్టీ సుమారుగా 10,000 పైబడి, కురుపాం ఎస్టీ సుమారుగా 9,000 పైబడి, పార్వతీపురం ఎస్సీ సుమారుగా 8,000 పైబడి, సాలూరు ఎస్సీ 3,000 పైబడి కూటమి 4 సీట్లను గెలిచే అవకాశం కనిపిస్తోంది. అల్లూరి సీతారామరాజు జిల్లా 3 నియోజకవర్గాలు: అరకు 6,000 పైబడి, పాడేరు 2,000 పైబడి, రంపచోడవరం 4,000 పైబడి మెజారిటీతో టీడీపీ కూటమి క్లీన్ స్వీప్ చేయబోతోంది. కాకినాడ జిల్లా తుని 1000 ఓట్లు లోపు మెజారిటీతో, ప్రత్తిపాడు 4,700 లోపు మెజారిటీతో, పిఠాపురం సుమారు 1,19,000, కాకినాడ రూరల్ సుమారు 15,000, పెద్దాపురం సుమారు 10,000, కాకినాడ పట్టణం సుమారు 20,000, జగ్గంపేట సుమారు 15,000 మెజారిటీతో కాకినాడ జిల్లాలోని 7 నియోజకవర్గాలు కూటమి క్లీన్ స్వీప్ చేయబోతోంది. తూర్పుగోదావరి జిల్లా నియోజకవర్గాలు 7. అనపర్తి 10,000 లోపు, రాజానగరం 6,000 పైబడి, రాజమహేంద్రవరం 10,000 లోబడి, రాజమహేంద్రవరం రూరల్ 4,000 లోపు, కొవ్వూరు 2,000 లోపు, నిడదవోలు 10,000 పైబడి, గోపాలపురం 4,000 పైబడి మెజారిటీతో తూర్పుగోదావరి జిల్లాలో 7 నియోజకవర్గాలు కూటమి క్లీన్ స్వీప్ చేయబోతోంది. జిల్లాలో 7 నియోజకవర్గాలు, 7 నియోజకవర్గాల్లో ఉంగుటూరు 8,000 పైబడి మెజారిటీ, దెందులూరు 10,000 పైబడి మెజారిటీ, ఏలూరు 20,000 పైబడి మెజారిటీ, పోలవరం 6,000 పైబడి మెజారిటీ, చింతలపూడి 10,000 పైబడి మెజారిటీ, నూజివీడు 10,000 పైబడి మెజారిటీ, కైకలూరు 2,000 పైబడి మెజారిటీ. ఏలూరు జిల్లాలో 7 నియోజకవర్గాల్లో కూటమి క్లీన్ స్వీప్ చేయబోతోంది. ఎన్టీఆర్ జిల్లా 7 నియోజకవర్గాలు: తిరువూరు 9,000 మెజారిటీ సుమారుగా, విజయవాడ పశ్చిమం 10,000 లోపు మెజారిటీ, విజయవాడ సెంట్రల్ 7,000 మెజారిటీ లోపు, విజయవాడ తూర్పు 5,000 లోపు మెజారిటీ, మైలవరం 10,000 మెజారిటీ లోపు, నందిగామ 4,500 లోపు మెజారిటీ, జగ్గయ్యపేట 20,000 లోపు మెజారిటీ. ఎన్టీఆర్ జిల్లాలో 7 నియోజకవర్గాల్లో టీడీపీ కూటమి క్లీన్ స్వీప్ చేయబోతోంది. బాపట్ల జిల్లాలో 6 నియోజకవర్గాలు: వేమూరు 10,000 లోపు మెజారిటీ, రేపల్లె 20,000 లోపు మెజారిటీ, బాపట్ల 4,000 పైబడి మెజారిటీ, పర్చూరు 20,000 లోపు మెజారిటీ, అద్దంకి 10,000 లోపు మెజారిటీ, చీరాల 15,000 లోపు మెజారిటీ.
బాపట్ల జిల్లాలో 6 నియోజకవర్గాల్లో కూటమి క్లీన్ స్వీప్ చేయబోతోంది. కర్నూలు జిల్లాలో 8 నియోజకవర్గాలు. కర్నూలు వైసీపీ 4000 పైబడి మెజారిటీ, పాణ్యం 300 లోపు మెజారిటీ, పత్తికొండ 1000 లోపు మెజారిటీ, కొడుమూరు 3700 లోపు మెజారిటీ, ఎమ్మిగనూరు 20,000 పైబడి మెజారిటీ, మంత్రాలయం 6000 లోపు మెజారిటీ, ఆదోని వైసీపీ 10,000 పైబడి మెజారిటీ, ఆలూరు 8,000 లోపు మెజారిటీ. కర్నూలు జిల్లాలో వైసీపీ 2 స్థానాలు, కూటమి 6 స్థానాలు గెలుచుకుంటాయి. నంద్యాల 6 నియోజకవర్గాలు. ఆళ్లగడ్డ 2000 లోపు మెజారిటీ, శ్రీశైలం 4000 లోపు మెజారిటీ, నందికొట్కూరు 2000 లోపు మెజారిటీ, నంద్యాల 2000 లోపు మెజారిటీ, బనగానపల్లి 4000 లోపు మెజారిటీ, డోన్ 3000 పైబడి మెజారిటీ. ఈ 6 నియోజకవర్గాల్లో వైసీపీ 1, కూటమి 5. వైఎస్ఆర్ జిల్లా 7 నియోజకవర్గాలు. బద్వేల్ 10,000 పై మెజారిటీ, కడప 3000 లోపు మెజారిటీ, పులివెందుల 1000 లోపు మెజారిటీ, కమలాపురం 1000 లోపు మెజారిటీ, జమ్మలమడుగు 3000 లోపు మెజారిటీ, ప్రొద్దుటూరు 2000 లోపు మెజారిటీ, మైదుకూరు 5000 లోపు మెజారిటీ. కడప జిల్లాలో వైసీపీ 2 స్థానాలు, టీడీపీ కూటమి 5 స్థానాలు గెలిచే అవకాశం ఉంది. అన్నమయ్య జిల్లాలో 6 నియోజకవర్గాలు. రాజంపేట 2000 లోపు మెజారిటీ, కోడూరు 7000 పైబడి మెజారిటీ, రాయచోటి 1000 లోపు మెజారిటీ, తుంబళపల్లి 900 లోపు మెజారిటీ, పీలేరు 3000 పైబడి మెజారిటీ, మదనపల్లి 10,000 పైబడి మెజారిటీ. ఈ 6 నియోజకవర్గాల్లో వైసీపీ 3 స్థానాలు, కూటమి 3 స్థానాలు గెలుపు. విశాఖపట్నం పరిధిలో 6 నియోజకవర్గాలు. భీమిలి 2000 లోపు, విశాఖపట్నం తూర్పు 3000 పైబడి, విశాఖపట్నం దక్షిణం 2000 లోపు, విశాఖపట్నం ఉత్తరం 2000 లోపు, విశాఖపట్నం పశ్చిమం 10,000 పైబడి, గాజువాక 9000 పైబడి. ఈ 6 నియోజకవర్గాల్లో టీడీపీ క్లీన్ స్వీప్ చేయబోతోంది. అనకాపల్లి పరిధిలో 7 నియోజకవర్గాలు. పెందుర్తి 3000 లోపు, మాడుగుల 3000 లోపు, అనకాపల్లి 3000 లోపు, చోడవరం 3000 లోపు, యలమంచిలి 10,000 పైబడి, పాయకరావుపేట 6000 లోపు, నర్సీపట్నం 20,000 పైబడి, అనకాపల్లి జిల్లాలో 7 నియోజకవర్గాల్లో కూటమి clean sweep. Doctor BR Ambedkar Konaseema జిల్లా 7 నియోజకవర్గాలు. రామచంద్రపురం నియోజకవర్గం 1500 లోపు, ముమ్మిడివరం 13,000 పైబడి, అమలాపురం 1000 లోపు, రాజోలు 4200 లోపు, గన్నవరం 10,000 పైబడి, కొత్తపేట 8,000 పైబడి, మండపేట 10,000 పైబడి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లాలో 7 నియోజకవర్గాల్లో కూటమి క్లీన్ స్వీప్. పశ్చిమ గోదావరి జిల్లాలో 7 నియోజకవర్గాలు. ఆచంట 10,000 లోపు, పాలకొల్లు 7,000 పైన, నరసాపురం 20,000 పైన, భీమవరం 10,000 పైన, ఉండి 10,000 పైన, తణుకు 20,000 పైన, తాడేపల్లిగూడెం 10,000 పైన. పశ్చిమ గోదావరి జిల్లాలో 7 నియోజకవర్గాల్లో టీడీపీ క్లీన్ స్వీప్. కృష్ణా జిల్లాలో 7 నియోజకవర్గాలు. గన్నవరం 4,000 పైబడి, గుడివాడ 20,000 పైబడి, పెడన 10,000 పైబడి, మచిలీపట్నం 20,000 పైబడి, అవనిగడ్డ 10,000 లోపు, పామర్రు 6,000 లోపు, పెనమలూరు 7,000 పైబడి. కృష్ణా జిల్లాలో 7 నియోజకవర్గాల్లో టీడీపీ కూటమి క్లీన్ స్వీప్. గుంటూరు జిల్లాలో 7 నియోజకవర్గాలు. తాడికొండ 10,000 పైబడి, పొన్నూరు 20,000 పైబడి, పత్తిపాడు 10,000 పైబడి, మంగళగిరి 3,000 పైబడి, తెనాలి 10,000 పైబడి, గుంటూరు పశ్చిమం 1000 లోపు, గుంటూరు తూర్పు 1000 లోపు మెజారిటీతో గుంటూరులో 7 నియోజకవర్గాలు కూటమి క్లీన్ స్వీప్. పల్నాడులో 7 నియోజకవర్గాలు. 7 నియోజకవర్గాల్లో పెదకూరపాడు 9,000 పైబడి, చిలకలూరిపేట 5,000 పైబడి, నరసరావుపేట 4,000 లోపు, సత్తెనపల్లి 1000 లోపు, వినుకొండ 10,000 పైబడి, గురజాల 7,000 9,000 పైబడి, చిలకలూరిపేట 5,000 పైబడి, నరసరావుపేట 4,000 లోపు, సత్తెనపల్లి 1000 లోపు, వినుకొండ 10,000 పైబడి, గురజాల 7,000 పైబడి, మాచర్ల 6,000 లోపు మెజారిటీ కలిగి పల్నాడు జిల్లాలో 7 నియోజకవర్గాలు కూటమి క్లీన్ స్వీప్. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. ఈ జిల్లాలో 8 నియోజకవర్గాలు. కందుకూరు 10,000 ఓట్లు లోపు, కావలి 6,000 ఓట్ల లోపు, ఆత్మకూరు 10,000 ఓట్ల లోపు, కోవూరు 10,000 ఓట్ల లోపు, నెల్లూరు 6,000 ఓట్ల లోపు, నెల్లూరు రూరల్ 2,000 ఓట్లు పైన, ఉదయగిరి 2,000 ఓట్ల పైన, సర్వేపల్లి 10,000 ఓట్ల లోపు మెజారిటీతో టీడీపీ కూటమి క్లీన్ స్వీప్. ప్రకాశం జిల్లా నియోజకవర్గాలు 8. సంతనూతలపాడు 3000 పై మెజారిటీ. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు 3000 పైబడి, ఎర్రగొండపాలెం 2000 పైబడి, దర్శి 10,000 పైబడి, ఒంగోలు 5000 పైబడి, కొండపి 9000 పైబడి, మార్కాపురం 20,000 పైబడి, గిద్దలూరు 2000 పైబడి, కనిగిరి 3000 పైబడి మెజారిటీతో ప్రకాశం జిల్లాలో 8 నియోజకవర్గాల్లో కూటమి క్లీన్ స్వీప్. శ్రీ సత్యసాయి జిల్లా. ఈ జిల్లాలో 6 నియోజకవర్గాలు. మడకశిరి 9000 పైబడి, హిందూపురం 3000 పైబడి, పెనుగొండ 3000 పైబడి, పుట్టపర్తి 9000 పైబడి, ధర్మవరం 20,000 పైబడి, కదిరి 10,000 పైబడి మెజారిటీతో టీడీపీ కూటమి 6 నియోజకవర్గాలు క్లీన్ స్వీప్. అనంతపురం జిల్లాలో 8 నియోజకవర్గాలు. రాయదుర్గం 1000 లోపు, ఉరవకొండ 1000 లోపు, గుంతకల్లు 1000 లోపు, తాడిపత్రి 1000 లోపు, సింగనమల 2000 లోపు, అనంతపురం 1000 లోపు, కళ్యాణదుర్గం 1000 లోపు, రాప్తాడు 3000 లోపు. అనంతపురం జిల్లాలో 8 నియోజకవర్గాల్లో టీడీపీ క్లీన్ స్వీప్. జిల్లా తిరుపతి జిల్లాలో 7 నియోజకవర్గాలు. గూడూరు 7000 లోపు, సూళ్ళూరుపేట 6000 పైబడి, వెంకటగిరి 3000 లోపు, తిరుపతి 2000 లోపు, కాళహస్తి 10,000 పైబడి, సత్యవేడు 8000 లోపు, చంద్రగిరి 10,000 పైబడి. ఈ నియోజకవర్గాల్లో 7ంట్లో వైసీపీ 1, టీడీపీ కూటమి 6. అనంతపురం జిల్లా. ఈ జిల్లాలో 8 నియోజకవర్గాలు. రాయదుర్గం 8000 లోపు, ఉరవకొండ 4000 లోపు, గుంతకల్లు 4000 లోపు, తాడిపత్రి 1000 లోపు, సింగనమల 1000 లోపు, అనంతపురం 1000 లోపు, కళ్యాణదుర్గం 1000 పైబడి, రాప్తాడు 2000 పైబడి. అనంతపురం జిల్లాలో 8 నియోజకవర్గాల్లో వైసీపీ 2, టీడీపీ కూటమి 6 గెలిచే అవకాశాలు ఉన్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా. ఈ జిల్లాలో 6 నియోజకవర్గాలు. మడకశిరి 900 లోపు, హిందూపురం 3000 లోపు, పెనుగొండ 3000 లోపు, పుట్టపర్తి 9000 లోపు, ధర్మవరం 20,000 పైబడి, కదిరి 10,000 పైబడి. శ్రీ సత్యసాయి జిల్లాలో 6 నియోజకవర్గాల్లో కూటమి 5, వైసీపీ 1 గెలుస్తారు.